Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఉగాది సందర్భంగా పెద్దమ్మతల్లి దేవాలయంలో పూజలు చేసిన DCMS చైర్మన్ కొత్వాల. తెలుగు సంవత్సరాది క్రోధి నామ సంవత్సర ఉగాది సందర్భంగా శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభంలో భాగంగా పాల్వంచ మండల పరిధిలోని జగన్నాథపురం, కేశవాపురం గ్రామం నడుమ కొలువై ఉన్న పెద్దమ్మతల్లి దేవాలయంలో మంగళవారం జరిగిన పూజలో DCMS చైర్మన్ కొత్వాల శ్రీనివాస్తో పాటు భారీ సంఖ్యలో కాంగ్రెస్ నాయకులు పాల్గొని పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, బాలినేని నాగేశ్వరరావు, సందుపట్ల శ్రీనివాసరెడ్డి, చింతా నాగరాజు, గంధం వెంగళరావు, భాను సువాని, బాదర్ల జోషి, గంధం నరసింహారావు, కొండ పుల్లయ్య, వజ్జల రాము, గండు భరత్, ధర్మసోత్ ఉపేందర్, గంధం సతీష్, అజ్మీర రమేష్, బానోత్ బాలాజీ తదితరులు పాల్గొన్నారు.